Twenty four hours T V న్యూస్కి స్వాగతం. సూర్యాపేట నియోజకవర్గంలో చెందిన స్వయం సహాయక సంఘాల మహిళలకు వడ్డీ లేని రుణాల చెక్కులు మరియు ఇందిరమ్మ చీరలు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వ్యవసాయ market committee chairman Koppula Venareddy, tourism corporation chairman Patel Ramesh రెడ్డితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వడ్డీ లేని రుణాలు నేరుగా మహిళల ఖాతాల్లోకి జమ అవుతాయని, మహిళలకు ఇందిరా మహిళా శక్తి పేరుట నాణ్యమైన చీరలను సారెగా మార్చి ఇస్తున్నామని అన్నారు. రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటేశ్వరులు చేయాలన్నదే ప్రభుత్వ లక్ష్యమన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రజా ప్రభుత్వం తెలంగాణను ప్రపంచంతోనే పోటీ పడేలా కార్యాచరణ రూపొందించి ముందుకు సాగుతుందని, ప్రజల అండదండలు, ప్రేమ, ఆశీస్సులు మా ప్రజా ప్రభుత్వంపై ఉండాలని కోరారు.
చప్పట్లతో స్వాగతం పలకాలండి. మనం పెద్ద మంచి ప్రోగ్రామ్ ఈ రోజు మనము అందరూ మహిళల వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా అడిషనల్ మీరు చెప్తారా ఏమన్నా? ఒకసారి ఏమన్నారు?
నా యొక్క ధన్యవాదాలు. నేను గాజుల మల్కాపూర్ అధ్యక్షురాలిని, పెన్పహాడ్ మండల సమైక్య అధ్యక్షురాలిని. నా పేరు గురుకూరి మంజుల. నేను తెలియజేయది ఏంటంటే,
మరియు పత్రికా విలేకరులకు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్.
అందరికీ నమస్కారం. నా పేరు పార్వతి, మాది పాణ్య. వడ్డీ లేని రుణాల మీద ఇవాళ మనం మీటింగ్ పెట్టుకోబోతున్నాం.
నట్లయితే వడ్డీ లేని రుణాల కింద ఇప్పటి వరకు పద్నాలుగు కోట్ల అరవై నాలుగు లక్షలు మన మహిళా సంఘాల డైరెక్ట్ ఎస్హెచ్జి అకౌంట్కే అమౌంట్ అంతా కూడా వేయడం జరిగింది సార్. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా వీళ్ళు ఇంట్రెస్ట్ కట్టక్కర్లేదు సార్, ఎన్ని కోట్ల రూపాయలు తీసుకున్నప్పటికి కూడా. దాంట్లో భాగంగా ఏంటంటే నూట నలభై ఒక్క కోట్ల రుణాలు తీసుకున్నారు సార్. నూట నలభై కోట్ల కూడా జీరో ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో ఆ వడ్డీ లేని రుణం అనేది రిటర్న్ చేయడం జరిగింది. ఇప్పుడు మన తమరి యొక్క చేతుల మీదుగా చెక్కు కూడా మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాము. సో ఆల్రెడీ వీళ్ళ అందరి అకౌంట్లలో కూడా అమౌంట్ క్రెడిట్ అయినాయి సార్. సో అట్లా అదేవిధంగా మనకి కిరాణా కిరాణా షాప్స్ కానీ, డైరీ యూనిట్లు కానీ, పౌల్ట్రీ మదర్ యూనిట్లు కానీ దీనికి సంబంధించి పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది యూనిట్లు మన ఈ కాన్స్టిట్యున్సీలో గ్రౌండ్ చేయడం జరిగింది సార్. దాని వర్త్ వచ్చేసి ముప్పై ఎనిమిది కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు మనం రుణాలు ఇప్పించడం జరిగింది. మూడు మంది ఎస్హెచ్జి సభ్యులు ఉన్నారు సార్. వీళ్ళందరూ కూడా యూనిఫామ్ శారీస్ మనం పంపించడం జరిగింది సార్. సో తమ యొక్క ఆదేశాల మేరకు అన్ని చోట్ల కూడా డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తూ ఉన్నారు సార్. సో రిమైనింగ్ కూడా ఈ రోజు కల్లా హండ్రెడ్ పర్సెంట్ సాచురేషన్ కావాలని చెప్పేసి మనం ఆదేశాలు కూడా పైన ఇవ్వడంతో అవి కూడా ఇచ్చున్నాం సార్.
అట్లా మహిళా శక్తి సంబంధించి కూడా మన ఐడిఓసి కలెక్టరేట్లో మహిళా శక్తి క్యాంటీన్ కూడా రన్ చేస్తూ ఉన్నారు మనకి. సో చివ్వెంల మండలం నుంచి ఆ కమిటీ ఎంపికైంది. అక్కడ పదిహేను లక్షల రుణం కూడా ఇప్పించి సో ఎవ్రీడే కూడా వాళ్ళ ప్రతి మెంబర్కి వచ్చి దాదాపు ఐదుగురు కమిటీ మెంబర్లో నెలకి పాతిక వేల రూపాయల ఆదాయం ఒక మనిషికి సార్. ఖర్చులన్నీ పోను పాతిక వేల రూపాయల ఆదాయం క్యాంటీన్ ద్వారా వస్తూ ఉంది సార్. ప్రతి సభ్యురాలు కానీ ప్రతి ఒక్కరు కానీ గ్రీవెన్స్ ఎవరు వచ్చినా కానీ మన మహిళా శక్తి క్యాంటీన్ నుంచి మాత్రమే వాళ్ళు భోజనం కానీ స్నాక్స్ కానీ టీ కానీ అన్నీ తీసుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఎక్కడ కానీ ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నా కానీ వాళ్ళకి యూనిట్స్ ఇవ్వడానికి ఇప్పుడు సిద్ధంగా ఉన్నాం సార్. మనకి దాదాపు కోటి నలభై ఒక్క లక్షకి ఈ లైఫ్ స్టాక్ యూనిట్స్ కూడా మన బడ్జెట్ రెడీగా ఉంది సార్. ఇవన్నీ కూడా తీసుకోవడానికి మన యూనిట్స్ని కూడా రెడీ చేయొచ్చు సార్. సో ఈ దాని ద్వారా ఆదాయంతో జీవనోపాధి మెరుగవుతుందని చెప్పేసి మన జిల్లాకి ఏడు బస్సులు శాంక్షన్ చేయడం జరిగింది సార్. దాని ఈ కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు ఫస్ట్ దఫాగా చివ్వెంల సూర్యాపేట జిల్లాకి రావడం జరిగింది సార్. ముప్పై లక్షల రూపాయలు ఆడిగడ్డ ఖాతాలో నమోదయ్యాయి. అవి ఒక పది రోజుల్లో గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళు డిపాజిట్ చేసినట్లయితే బస్సు కూడా మనకు అలా చేయడం జరుగుతుంది సార్. ఆ బస్సు ద్వారా ప్రతి నెల కూడా డిపార్ట్మెంటు మండల సమాఖ్య ఖాతాకి డెబ్బై వేల రూపాయలు ప్రతి నెల ఆదాయం ఇస్తారు. ఆ డెబ్బై వేల రూపాయలకి ఇంకా వీళ్ళు రుణాలు కానీ వీళ్ళ ఖర్చులు కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. లాంగ్ లైఫ్ ఇన్కమ్ సార్ అది. సో మొత్తం రాష్ట్రం మొత్తం మీద కూడా మన సూర్యాపేట జిల్లాలోనే అత్యధికంగా మన మహిళా సంఘాల్లో చేస్తా ఉన్నాం సార్. సో దానికి సంబంధించి నూట పదహారు సెంటర్లు మనం రన్ చేస్తా ఉన్నాం సార్. ఈ కాన్స్టిట్యున్సీలో పన్నెండు పన్నెండు లక్షల తొంభై ఏడు మెట్రిక్ టన్స్ మనం ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది సార్. అట్లాగే స్కూల్ యూనిఫామ్ సార్, అది గతంలో ఎక్కడో బయట ఏజెన్సీ వాళ్ళు కుట్టేవాళ్ళు. గత రెండు సంవత్సరాల నుంచి కేవలం మన మహిళా టైలర్స్కే ఉపాధి ఉండాలి. అదేవిధంగా నాణ్యమైనటువంటి మన స్కూల్ పిల్లలకి ఏ స్కూల్లో ఆ స్కూల్ యొక్క పిల్లల యొక్క కుట్టు మొత్తం కొలతలు కూడా బుక్ పెట్టుకొని ప్రతి పిల్లవాడి కొలత తీసుకొని మన మహిళలే వెళ్ళి కొలత తీసుకొని మరి సరిపడా అంటే లూజు టైట్ లేకుండా ప్రతి పిల్లవాడికి సరిపడేటువంటి యూనిఫామ్స్ కుట్టించి ఇవ్వడం జరిగింది సార్. రాష్ట్రంలో మొట్టమొదటిసారి మన సూర్యాపేట జిల్లాలోనే జరిగింది సార్ అది. ఇంకా ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ సుల్తానా గారు కూడా ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. సో స్టేట్లో ఫస్ట్ మనం ఇచ్చాము. సో స్కూల్స్ ఓపెన్ కన్నా ముందే పిల్లలకి అందజేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా వీళ్ళకి పన్నెండు లక్షల ముప్పై నాలుగు వేల రూపాయలు మన మహిళలకి స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా మన అడ్వాన్స్ పే చేయడం జరిగింది. ఒక్క రూపాయి కూడా మన గవర్నమెంట్ బాకీ లేదు సార్. సో గతంలో బాకీ ఉండే రెండు మూడు సంవత్సరాలు కొట్టాక వెయిట్ చేసేవాళ్ళు. ఈ గవర్నమెంట్ ఏంటంటే అడ్వాన్స్గానే పేమెంట్ జిల్లా సమాఖ్యలో పెట్టి ఎప్పుడు కుడితే అప్పుడు వాళ్ళకి పేమెంట్ ఇస్తా ఉన్నాం. సో అట్లాగే అనంతగిరి, సో అక్కడ కూడా ఏంటంటే నాలుగు కోట్ల ప్రాజెక్ట్ సార్ అది. సో వీళ్ళు డైరెక్ట్ టెన్ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ కూడా గవర్నమెంట్ మన గవర్నమెంట్ ఇస్తా ఉంది. ఇరవై లక్షల రూపాయలు ఇచ్చారు. రిమైనింగ్ డబ్బులు బ్యాంక్ నుంచి టైఅప్ చేసి ఇస్తున్నారు సార్. డైరెక్ట్ డిస్కమ్ అంటే కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళే యూనిట్స్ ఎస్టాబ్లిష్ తీసుకుంటుంది. ఎవ్రీ మంత్ పేమెంట్ అనేది లక్షల రూపాయలు ఇరవై సంవత్సరాల సంవత్సరాల లీజ్కి సోలార్ యూనిట్ మహిళలకి అప్పచెప్తా ఉన్నాం.
ఈ పెట్రోల్ బంక్లు కూడా రెండు కోట్ల రూపాయలతో పెట్రోల్ బంక్లు మన మహిళల ద్వారా రన్ అవ్వాలని చెప్పేసి ఆల్రెడీ ఫీజిబుల్ రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది సార్. సో ఫీజిబుల్ రిపోర్ట్ ద్వారా ఇప్పుడు ఎన్ఓసి తీసుకొని హైవే నుంచి మన ఈ ఒక వన్ మంత్ టూ మంత్లో అవి కూడా మన జిల్లాలో లాంచ్ చేయడం జరుగుతుంది సార్. రిమైనింగ్ ఈ కాన్స్టిట్యున్సీలో కూడా రెడీగా ఉన్నారు సార్. మనకి ఇప్పుడు మనకి జిల్లా సమాఖ్య కూడా ఐదు కోట్ల రూపాయలతో మన పిల్లల మరి దగ్గర రోడ్ పాయింట్లో ఉంది సార్, పెద్ద బిల్డింగ్. ఐదు కోట్ల రూపాయలు జిల్లా సమాఖ్య భవనానికి ఐదు కోట్ల రూపాయలు మన గవర్నమెంట్ మంజూరు చేసింది సార్. ఆల్మోస్ట్ మూడు కోట్ల రూపాయల వర్త్ వర్క్ అయిపోయింది సార్. టూ స్టేర్ బిల్డింగ్ అయిపోయింది. సో ఇంకా ఒక ఒక వన్ మంత్ టూ మంత్లో అది ఇనాగ్రేషన్ కూడా ఉంటుంది సార్. అది మన గవర్నెన్స్ తమరు పెద్దలు కూడా వచ్చి ఇనాగ్రేట్ చేసే అవకాశం ఉంది. సో ఇవన్నీ కూడా కేవలం ఏంటంటే మహిళలు అంటే ఈ గతంలో చూస్తుంటారు, మరి ఈ గవర్నమెంట్లో మాత్రం ఖచ్చితంగా మహిళల ద్వారా చెయ్యంది ఏమీ ఉండదు, ప్రతిదీ సాధ్యపడుతుందని చెప్పేసి ఎక్కడో కోట్ల కోటీశ్వర్లు చేసే చేసేటువంటి పెట్రోల్ బంకులు, సోలార్ యూనిట్లు వీటిని మహిళల ద్వారా చేసి నిరూపించడానికి మనం చూస్తాం. నారాయణపేట నెక్స్ట్ మేడ్చల్లో ఆల్రెడీ పెట్రోల్ బంక్ చేస్తున్నారు. అక్కడ ప్రతి నెల కూడా వాళ్ళకి దగ్గర దగ్గర రెండు లక్షల రూపాయల ఆదాయం వస్తూ ఉంది. అదేవిధంగా అన్ని జిల్లాల్లో అందరి మహిళలు కూడా చేయాలని చెప్పేసి మన రేవంత్ రెడ్డి గారు మొత్తం ఒక బాధ్యత తీసుకోవడం జరిగింది.
ఈ మహిళా సంబంధించిన ప్రోగ్రాం అన్ని కూడా అడిషనల్ పీడీ గారు బ్రహ్మాండంగా మీకు తెలియపరచడం జరిగింది. ఆ విషయానికి అంకెలు లెక్కలతో పాటు చెప్పిండు. ఆ విషయాన్ని పోకుండా రెండు మూడు విషయాలు మాట్లాడతాను కూడా తెలియపరుస్తూ, నిన్న మొన్ననే నిన్ననే అనుకుంటా ఈ రాష్ట్ర మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు మన అనుముల రేవంత్ రెడ్డి గారు మహిళలకు మూడు వందల నాలుగు కోట్ల రూపాయల వడ్డీని కూడా అమౌంట్ కూడా నిన్న విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా గతంతో గతంతో పోల్చుకుంటే ఈ మహిళా సంఘాలన్నీ కూడా పేరుకే పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా పనిచేసే విధంగా గత ప్రభుత్వం మీ మీద మీకు ఏ సహాయం చేయకుండా మీతోటి వాళ్ళ పార్టీకి అక్కడ వచ్చే విధంగా మిమ్మల్ని ఉపయోగిస్తున్నారు తప్ప ఏ కార్యక్రమం కూడా చేయలేదని కూడా తెలియపరుస్తా ఉన్నా. మహిళా సంఘాల రావాల్సిన వడ్డీ కూడా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కూడా ఎగనామం పెట్టేది కూడా కేసీఆర్ ప్రభుత్వం ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. మీరు దాచుకున్న వడ్డీ అయితేంది, అక్కా చెల్లెలకు సంబంధించిన పైసలు అయితేంది, అన్ని డబ్బులు కూడా ఆ ప్రభుత్వం యొక్క కొట్టేసిన కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఏదేమైనా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన ఇరవై నాలుగు గంటల లోపలనే మహిళలకు ఏదైతే ఎన్నికల హామీ ఏదైతుందో ఆడపడుచులకు ఉచిత బస్సు ప్రయాణం కూడా కల్పించిన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి దక్కిందని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా మహిళలకు అమ్మ ఆదర్శ పాఠశాలలు నిర్వహణ కూడా మహిళలకు ఉపయోగ విషయం కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే పెట్రోల్ పంపు నిర్వహణ కానీ ఇప్పుడు పీడీ గారు చెప్పిండు, మన మహమ్మదాపురం కూడా ఒకటి సోలార్ ప్లాంట్ కు అనుమతి కూడా వచ్చిన సంగతి ఒకసారి మహిళా సోలార్ గురించి గుర్తు చేస్తా ఉన్నాను, తెలియపరుస్తా ఉన్నాను. మీరందరూ మిగతా ఎవరికైతే ఎక్కడైతే ఈ సోలార్ ప్లాంట్లు వచ్చాయో వాటిని మీరు కూడా సద్వినియోగం చేసుకునే మహిళా సంఘాలు పటిష్టంగా ఉన్న కాడ మీరు కూడా సోలార్ ప్లాంట్లకు పర్మిషన్ అడగాల్సి కోరుకోవాల్సిందిగా కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. మహిళలకు ఆర్థికంగా బలం చేకూరాలి. మహిళ ఆర్థికంగా బలపడ్డప్పుడే కుటుంబంతో పాటు సమాజాన్ని కూడా బలపడతారని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఇటువంటి బృహత్తర కార్యక్రమాలు తీసుకున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఎప్పటికి కూడా మహిళలు మర్చిపోవద్దని కూడా కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ పరిపాలన సాగిస్తున్న ఈ పరిపాలన సాగిస్తున్న ఈ మంత్రివర్గాన్ని కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మర్చిపోవద్దని తెలియపరుస్తా ఉన్నాను.
మరి ఈనాడు సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇందిరమ్మ రాజ్యంలో మా మహిళా సోదరి మనందరికీ కూడా తిరిగి మళ్ళీ ఈ మహిళా సంఘాలను అభివృద్ధి చేయాలి, మహిళా సంఘాల ద్వారా మహిళలందరినీ కూడా ఆర్థికంగా అభివృద్ధి చేయాలని చెప్పి మరి.